అందరూ బాటిల్ వేయాలి. ఏది కావాలంటే అది తీసుకుని వెళ్ళిపోవచ్చు.
వన్ ఛాన్సే.
ఓన్లీ వన్ ఛాన్స్ అంతే. ఓకేనా? డన్నా? Ready ready? Okay, start. Karan start. Out.
రా.
Start. Out.
గేమే cancel చేస్తాను, అందరినీ ఊరికి పంపిస్తాను.
Next. Back back.
ఎవరు వేయలేదా?
Next next
సరే, నేను నేను నేను
next next.
Ready?
Ready?
Hi చెప్పు.
Hi.
నిషిగా నవ్వుతాడు. ఇలా నిచ్చి.
చిన్నగా.
Wrong. Next next next. ఎవరికి వస్తుంది ఫస్ట్? ఎవరికి వస్తుంది?
ఇంకో రా.
Next next next. ఇంతవరకు ఇంకా ఎవరు గెలిచలే. ఇంతవరకు ఇంకా ఎవరు గెలిచలేదు. నెక్స్ట్. ఏది కావాలి తీసుకోండి. Super. Next. I Nishi. Ready? Next. లేదు లేదు లేదు. Start start.
చెప్తున్నాను చూడు.
ఓ సూపర్. చూపించాలి చూపించాలి. ఏ సూపర్.
పో వెనకలు పో, మొత్తం వెనకలు పో.
నువ్వేసినావా?
ఇట్లా ఎగరేయాల.
నిదానం.
నువ్వు అయిపోయినా పరిగెట్టుకొస్తున్నావుగా.
లేదు. Next next next.
ఇంతవరకు.
Oh
ఎవరు తర్వాత?
no. Start start. లేదు. నెక్స్ట్. లేదు. Next. Only two members తీసుకున్నారు అంతే.
ఎవరెవరు?
ఓ సూపర్. సెకండ్ కూడా also second. Super super. Hi Nishi. No, అయ్యో కొద్దిగాలో మిస్ అయిపోయింది. లేదు.
ఆ వీడియోలో ఏమనుకుంటారు అంతా ఆ పిల్లడు వస్తున్నాడు అనుకుంటారా?
ఏ కరణ్.
అందుకే కరెక్ట్ ఆడితే గేమ్ గెలుస్తావు నాన్న.
ఈసారి రాదు.
ఒకరైతేనే వాడు.
ఓన్లీ 8 ఉన్నాయి. బాగా వేసి గెలిచండి. అప్పుడే గెలిచిన పర్సన్ వచ్చారు, కానీ ఈసారి గెలిచకపోయా.
దొంగ వెనకరా.
వేయండి వేయండి, పట్టండి, గిఫ్ట్ పట్టండి. సూపర్!
ఈ అవమానంతో మేము ఎక్కడున్నామో తెలియదు.
సూపర్! కంటిన్యూ కంటిన్యూ గెలుస్తున్నారు. సూపర్! రెండు ఆల్రెడీ గెలిచిన వాళ్ళు వచ్చేసారు. మళ్ళా వేస్తున్నారు. గెలుస్తారా లేదా చూద్దామండి. లేదు. స్టార్ట్.
నువ్వు ఇప్పుడు మోసం
లేదు. చిన్ని బుడ్డోడు వేస్తున్నాడు, వేస్తున్నాడు. లేదు. సూపర్! ఓ super super!
ఇక్కడ నేను ఒక్కటే ఉన్నది.
ఓ సూపర్ సూపర్!
పట్టలేదు అది. మా అమ్మకి ఎన్నిక.
వెయ్యాలి. ఆల్రెడీ ఒకటి గెలిచారు. ఇప్పుడు గెలుస్తారా లేదా చూద్దామండి. స్టార్ట్ స్టార్ట్. లేదు. వేయాలి. ఒకటి కూడా గెలిచలేదు. ఓన్లీ 5 బాటిల్స్ ఉన్నాయి. Wow super! Already 2. Okay, అప్పుడే ఒకటి గెలిచారు. ఇప్పుడు 2. సూపర్! ఓన్లీ 1. లేదు. నెక్స్ట్ కరణ్, కరణ్, నెక్స్ట్ కరణ్ వేస్తాడా లేదా చూద్దాం. దేవుణ్ణి స్మరిస్తున్నాడు, గెలుస్తాడో లేదా చూద్దాం. నెక్స్ట్ నెక్స్ట్ ఒకటన్నా గెలుస్తారా లేదా చూద్దాం. అయ్యో మిస్ అయ్యింది కొద్దిగాలో.
ఒకసారి పడకుండా.
ఆల్రెడీ టూ బాటిల్స్ గెలిచారు. చూద్దాం. ఏ లేదు. బుడ్డడా సూపర్.
అది తిప్పితే ఏడేస్తావు.
లేదు. ఆల్రెడీ ఒకటి గెలిచిన పర్సన్ వచ్చేసా. వేస్తుందా లేదా చూద్దాం. లేదు.
అది నిలబడాలి.
చూద్దాం. ఆల్రెడీ ఒకటి గెలిచింది. లేదు. ఆల్రెడీ 2 బాటిల్స్ గెలిచినారు. ఇప్పుడు గెలుస్తారా లేదా చూద్దాం. 3 బాటిల్స్, 3 బాటిల్స్, 3 బాటిల్స్ గెలిచారు. కంటిన్యూ 3 గెలిచారు. Wow super! Just miss.
నాది కాలే అన్న, అయింది ఆల్రెడీ ఒకటి.
అవునా?
అందరూ ఐదు.
ఆల్రెడీ 2 బాటిల్స్ గెలిచారు. ఇప్పుడు గెలుస్తారా లేదో చూద్దాం. లేదు,
నీ ఒకసారేనమ్మా, నేను కదా.
ట్రై చేయండి, ట్రై చేయండి. Just miss.
ఒక్కసారి కూడా పడదు.
మళ్ళీ ఒకసారి కూడా పడలేని ఇది. పడాలి, పడాలి, పడాలి. All the best.
ఒకసారి కూడా గెల్లే.
Just miss.
మా గొన్నతో మూడు గంటలు.
Wow, super, super. చూపియాలి, చూపియాలి. ఓ సూపర్.
కింద పోతున్నా.
ఏయ్ ఏయ్ మరి.
వేయాలి, వేయాలి. లేదు.
తీసుకోపర్లే.
ఎవరు ఫస్ట్ ఆడతారో పెట్టాను కరెక్ట్.
స్టార్ట్. ఓన్లీ 2 ఉన్నాయి. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఓన్లీ 2 ఉన్నాయి. జస్ట్ మిస్.
అన్నా అది
బుడ్డ మిస్ అయింది, మిస్ అయింది. నెక్స్ట్.
రెడీ?
మిస్. ఓన్లీ 2 ఉన్నాయి. ఎవరు గెలుస్తారు చూద్దాం. ఓ, 4 బాటిల్ గెలిచాడు.
కాదు కాదు, అన్ని నువ్వు తీసుకోబో, అన్ని నువ్వే తీసుకోబో, మాకొద్దు.
సూపర్. ఓన్లీ 1, ఓన్లీ 1.
అదే అది పట్టలే అసలు, ఆ నువ్వు కట్ట అన్న పడుతుంది.
ఎవరు గెలుస్తారో చూద్దాం. Only 1, only 1.
లేదు, టెక్నిక్లో అది కనుక్కున్నాడు అన్న.
మిస్.
కింద పడుకోకటి నిలబడి.
కింద జారిపోయా.
మిస్.
తీసుకో తీసుకో, నీకేది నీకేది
లేదు.
లేదు లేదు. ఏయ్.
Come on, come on, come on, quick, quick, quick.
ఏయ్ ఏయ్ ఇదా, ఏయ్ ఏయ్, ఇదా ఇదా, ఒకసారి వేద్దాం.
ఎత్తుకోండి, ఎత్తుకోండి.
సూపర్ అను అను సూపర్.
స్టార్ట్.
ఒకటి ఖచ్చితంగా.
ఓన్లీ 1 ఉంది. Miss, just miss.
అది బాగా.
అన్న ముందర ఒకసారి ట్రై చేద్దాం. వస్తున్నా మధ్యలో. వద్దు మాకు, మాకొద్దు.